Hello everyone, this is Honey kitchen. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు నేను mutton fry ఎలా చేయాలో చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉంటుందండి, ఒకసారి ట్రై చేయండి. చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చండి. ఫస్ట్ నేనండి ఒక 6 కేజీ మటన్ తీసుకున్నానండి. ఇది బోన్లెస్ మటన్ అండి. ఇది బోన్లెస్ది, ఎముకేం లేకుండా తీసుకున్నాను. దీంట్లో నేను కొంచెము ఉప్పు, కొంచెం పసుపు పొడి, కొంచెం ధనియాల పొడి, ఒక్కరో కారం అండి. కారం కావాలని మళ్ళీ నేను వేస్తానండి, అందుకని ఇప్పుడు అన్నీ కొన్ని కొన్ని వేసుకుంటా ఉన్నాను. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి, మళ్ళీ మనం ఫ్రై చేసేటప్పుడు వేసుకోవచ్చు. కొంచెం ఎర్రగడ్డ అండి, ఎర్రగడ్డ కూడా వేసారంటే చాలా బాగుంటుందండి టేస్టు. ఇవన్నీ వేసేసి బాగా కలుపుకొని కొంచెం నీళ్ళు పోసేసి ఒక 8-9 విజిల్స్ ఇవ్వండి. విజిల్స్ ఎక్కువ ఇచ్చారంటే మీకు మటన్ బాగా ఉడుకుతుందండి. ఇప్పుడు కొంచెం వాటర్ పోసి మూత పెట్టేసేయండి. మూత పెట్టేసిన తర్వాత విజిల్స్ అయిపోతే ఇప్పుడు మనం తిరగమాత పెట్టుకున్నామండి. తిరగమాతలో అంటే కొంచెం ఆయిల్ వేసుకొని, కొంచెం ఆయిల్ దీనికి కొంచెం ఎక్కువే పడుతుందండి మటన్ ఫ్రైకి మాత్రము. ఆయిల్ కొంచెం ఎక్కువ పడితేనే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు దీంట్లో కొంచెం దాల్చిన చెక్క, లవంగాలు, ఏలక్కాయి, సోంపు కొంచెం వేస్తూ ఉన్నానండి. ఒక 2 లవంగాలు, 2 ఏలక్కాయలు కూడా వేసినాను. సోంపు వేస్తే కొంచెం డైజెషన్కి బాగుంటుందండి. ఇప్పుడు దీంట్లో ఎర్రగడ్డ, కరివేపాకు, కొంచెం కొత్తిమీర అండి, ఇవన్నీ వేసేసి బాగా ఫ్రై చేయండి. కొంచెం కరివేపాకు కూడా వేసుకోండి. ఎర్రగడ్డ అండి బాగా ఎర్రగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి, అప్పుడు మీకు ఫ్రై టేస్ట్ చాలా బాగుంటుందండి. చూడండి ఎర్రగా అయింది ఎర్రగడ్డ. ఇప్పుడు దీంట్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తూ ఉన్నాను. ఇవన్నీ బాగా వేగిన తర్వాత ఒక టమోటాలండి, ఒక 2 మీడియం సైజ్ టమోటాలు తీసుకోండి. టమోటా కొంచెం వేసారంటే మీకు గ్రేవీ బాగుంటుందండి మటన్ తినేటప్పుడు, మరీ డ్రైగా లేకుండా కొంచెమైనా గ్రేవీ ఉంటుంది కలుపుకునేదానికి. ఇప్పుడు దీంట్లో కొంచెం ఉప్పు వేసేసి మూత పెట్టినారంటే టమోటా బాగా మెత్తగా ఉడికిపోతుందండి. నేను ఇప్పుడు దీన్ని ఏం పేస్ట్ ఏం చేయట్లేదండి టమోటా, ఎందుకంటే మనకు పులుసుకి అయితే కొంచెం పేస్ట్ చేసుకోవచ్చు, ఫ్రైకే కాబట్టి టమోటా కొంచెం బాగా మెత్తగా మ్యాష్ చేసేసామంటే చూసారు కదా, అట్లా గెరిటతోనే బాగా మ్యాష్ చేసేయండి, మెత్తగా అయిపోతుంది. ఇట్లా బాగా మెత్తగా చేసిన తర్వాత ఇప్పుడు దీంట్లో కొంచెం పసుపు పొడి, ధనియాల పొడి కొంచెము, కొంచెం కారం కూడా వేసుకోండి. అప్పుడే నేను కొంచెమే వేసాను కదా కారము. ఇప్పుడు దీంట్లో కారము, కొంచెం ధనియాల పొడి కూడా వేసేసేయండి ఈ స్టేజ్లో. ఇవన్నీ వేసేసి బాగా ఫ్రై చేయండి. కొంచెం కారం ఎక్కువ వేసుకోండి, టేస్ట్ బాగుంటుందండి. పిల్లలు ఉన్న వాళ్ళు కొంచెం తగ్గించుకోండి, సరిపోతుంది కారము. ఇవన్నీ వేసిన తర్వాత బాగా ఫ్రై చేసేసి ఇప్పుడు మనం ఉడకబెట్టాం కదా మటను, దాన్ని వేసేద్దామండి. మటన్ ఉడకబెట్టుకునేటప్పుడు నీళ్ళు మరీ ఎక్కువ పోసుకునే అవసరం లేదండి, కొన్ని పోసుకుంటే సరిపోతుంది. లేదంటే నీళ్ళు ఎక్కువ పోసేసారంటే మీకు కర్రీలాగా అయిపోతుంది, ఎక్కువసేపు పడుతుంది మీకు ఉడికేదానికి కూడా. కొంచెమే వాటర్ అయితే సరిపోతుందండి.
చూసారు కదా, ఇట్లా బాగా కలుపుకొని కొంచెంసేపు మూత పెట్టేసేయండి, బాగా ఉడుకుతుందండి. బాగా వేయించాలండి. అయితే మటన్ ఎంత బాగా వేయించారంటే మీకు అంత బాగా టేస్ట్ పర్ఫెక్ట్గా కుదురుతుందండి మీకు. చూసారు కదా, నీళ్ళు బాగా ఉడికిపోయినాయి మూత పెట్టే లోపల. ఇట్లా మనం ఇప్పుడు ఏం చేయాలంటే హైలో పెట్టేసి వేయించేసేయండి. స్లోలో పెట్టకుండా హైలో వేయించారంటే మీకు త్వరగా బాగా ఉడికిపోతుందండి, నీళ్ళంతా బాగా ఇంకిపోతుంది. ఇప్పుడు లాస్ట్లో కొంచెం గరం మసాలా కూడా వేస్తా ఉన్నానండి. అప్పుడే వేయలేదు కదా, ఇప్పుడు గరం మసాలా వేస్తున్నాను. ఈ స్టేజ్లో వేసుకోండి గరం మసాలా. వేసేసి బాగా ఫ్రై చేయండి. హై ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి. కలబెడతా ఉండాలండి, లేదంటే అడుగంతా మాడిపోతుంది. మీరు ఐరన్ ప్యాన్లో చేసుకుంటే ఇంకా భలే ఉంటుందండి టేస్టు. ఇప్పుడు ఇవన్నీ వేయించిన తర్వాత నేను కొంచెం నెయ్యి వేస్తా ఉన్నానండి. నెయ్యి వేశారంటే మీకు మటన్ను కొంచెం ఎర్రగా వస్తుందండి ఫ్రై అయినప్పుడు. మీ హోటల్లో కూడా గమనించారా లేదో, మనం ఫ్రై తీసుకున్నప్పుడు ముక్క ఎర్రగా ఉంటుంది, దానికి వాళ్ళు నెయ్యి వేసే ఇస్తారండి. అందుకని మీకు ముక్క చూసినప్పుడు చాలా రెడ్డిష్గా ఉంటుంది. మీకు అట్లా ఎర్రగా రావాలంటే కొంచెం నెయ్యి వేసుకున్నారంటే చాలా బాగుంటుంది. వద్దన్న వాళ్ళు స్కిప్ చేసుకోవచ్చండి, అది కంపల్సరీ ఏం కాదు. చూసారు కదా ఎంత బాగా వేగిపోయిందో. అంతే అండి. లాస్ట్లో దించుకునేటప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకోండి, సరిపోతుంది. కొత్తిమీర వేసుకొని కొంచెం నిమ్మకాయ పిండుకున్నారంటే భలే ఉంటుందండి టేస్టు. మీకు ఇది నేను ఆల్రెడీ లాంగ్ వీడియోలో పప్పుల్స్ ఎలా చేయాలో చూపించాను కదా, నెల్లూరు స్టైల్ పప్పుల్స్. దాని కాంబినేషన్ అయితే చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి మీరు. చూసారు కదా, అంతే అండి, mutton fry రెడీ అండి. మీకు నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, బాయ్ అండి.